అసలు భగవద్గీతలో ప్రతి అధ్యాయం ఎందుకు యోగం? మనకు ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. భగవద్గీత 18 అధ్యాయాలు, ప్రతి అధ్యాయం పేరు యోగంతో ముగుస్తుంది. నిజం చెప్పాలంటే అదో యుద్ధ వేదిక, యుద్ధంలో చెప్పబడిన గీత. కానీ పుస్తకమంతా యోగం అంటుంది. ఎందుకు? అందుకే భగవద్గీత యుద్ధం గురించి కాదు, మనస్సు గురించిన శాస్త్రం. బయటి యుద్ధం కాదు, లోపలి సంక్షోభం, అహంకారం వర్సెస్ ఆత్మ. భగవద్గీతలో ప్రతి అధ్యాయము మనసును ఒక స్థితి నుంచి మరో స్థితికి, ఉన్నత స్థితికి తీసుకెళ్లే పర్వత శిఖరం. అది మార్పు, అది యోగం. మరి యోగం అంటే ఏంటి? యోగం అంటే కలయిక లేదా చేర్చడం, ఏకం చేయడం. దేనిని చేర్చడం? మనస్సును ఆత్మతో, క్రియను కళ్యాణంతో, ప్రయత్నాన్ని సమర్పణతో, భౌతికాన్ని దివ్యంతో, జ్ఞానాన్ని అనుభవంతో. ఆ కలయిక యోగం. అందుకే ప్రతి అధ్యాయం మనిషిని అపరిపక్వ స్థితి నుంచి జాగృత స్థితికి తీసుకెళ్లే మెట్టు. అందుకే అది యోగం. ప్రతి అధ్యాయం పేరు అది ఏమి నేర్పుతుందో కాదు, మనల్ని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకెళ్తుందో, ఎలా విముక్తి పొందాలో చూపిస్తుంది. ప్రతి అధ్యాయం ఒక ప్రత్యేకమైన సాధనం ఇస్తుంది. మనం ఆ సాధనాన్ని జీవితంలో ఆచరిస్తే అది మనల్ని భగవంతుడితో కలుపుతుంది. ఉదాహరణకు మనం పని చేస్తే అది కర్మయోగం, ప్రేమిస్తే భక్తి యోగం. అలాగే అర్జున విషాద యోగం మనలోని అయోమయం, భయం వంటి స్థితిని చూపిస్తే మార్పు ఆలోచనతో ప్రారంభం. సాంఖ్యయోగం ప్రశ్న మన స్థితి అయితే మార్పు జ్ఞాన బీజం. కర్మయోగం చేయాల్సిన పని యొక్క భయం మన స్థితి అయితే బాధ్యత, సమర్పణ, మార్పు. ఇలా అన్నమాట. గమనించుకుందాం, గీత అర్జునుడికి కాదు, మన లోపలి అర్జునుడి కోసం చెప్పబడింది. ఇలా గీత ఒక అంతర్గత యాత్ర. మన జీవితంలో బాధ, నిరాశ, దిక్కుతోచని నిర్ణయాలు ఇవన్నీ మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. గమనించాలి కదా, ఇక్కడ కృష్ణుడు సమాధానం ఇవ్వడు. ఎందుకంటే మనిషి ప్రశ్న అడగడానికి సిద్ధం అవ్వాలి. అంతదాకా దేవుడు నిశ్శబ్దమే. అధ్యాయం 2 నుంచి గమనిస్తే మార్పు ప్రారంభమవుతుంది కదూ. ఇలా భగవద్గీత మనిషిని పశు వైఖరి నుంచి మనోవైఖరికి, అక్కడి నుంచి దైవ వైఖరికి చేరుస్తుంది. అందుకే ఇది పుస్తకం కాదు, మనసుకు శస్త్రచికిత్స. మొత్తం భగవద్గీత మనకు ఏం నేర్పుతుంది? జ్ఞానం కేవలం చదవడానికి కాదు, ఆచరించి అనుభవించడానికి. మనం మన జీవితంలో ఏ పని చేస్తున్నా దానిని యోగంగా మార్చొచ్చు అని చెబుతుంది. అందుకే ఏ అధ్యాయం కూడా కేవలం ఉపదేశం కాదు, అది కలయికకు మార్గం, యోగం. శ్రీకృష్ణార్పణమస్తు.